హాయ్ అండి, welcome to Lasya volgos. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ నన్ను సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా 1000 మెంబర్స్కి చాలా thanks అండి. ఇంకా ఇంకా నాకు సపోర్ట్ చేస్తూ నా ఛానల్ని ముందుకు నడిపిస్తూ ఉండండి ఫ్రెండ్స్. ఇలాంటి మంచి మంచి tips మీ ముందుకు వస్తానే ఉంటానండి. కొత్త కొత్త tips అయితే మీ ముందు తెస్తానే ఉంటాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి ఫ్రెండ్స్. ఇలాంటి మన బాత్రూంలో జగ్గులు కానివ్వండి, బకెట్స్ కానివ్వండి, ఇలా ఫంగస్ వచ్చేసి తెల్లంగా మన సబ్బు మరకలు ఇవన్నీ పడి జిడ్డు కారినట్టు ఉంటాయి కదండి. అలాంటప్పుడు మనకు చిరాకు చిరాకుగా ఉంటుంది. ఇలా పోసుకోవాలంటే అప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటా ఉండాలి. ఈజీ మెథడ్లో ఎలా క్లీన్ చేసుకోవాలో మీకు చూపిస్తానండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూస్తానే ఒక లైక్ అయితే ఇవ్వండి. కొత్తగా నా ఛానల్ ఎవరైనా చూసేటట్టుగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, చాలా యూజ్ఫుల్ అవుద్దండి. ఫస్ట్ టిప్ వచ్చేసి నేను బకెట్స్ మగ్స్ ఎలా క్లీన్ చేసుకోవాలో చూపిస్తానండి. నేను దీంట్లోకి వచ్చేసి సబీనా పౌడర్ తీసుకుంటున్నానండి. 2 టేబుల్ స్పూన్ సబీనా పౌడర్ తీసుకుంటున్నాను. మన మార్కెట్లో ఎక్కడైనా సరే బయట కిరాణా షాపులో కూడా దొరుకుతుందండి సబీనా పౌడరు. తర్వాత నెక్స్ట్ వచ్చి సాల్ట్ తీసుకుంటున్నానండి. 1 టేబుల్ స్పూన్ సాల్ట్ తీసుకుంటున్నాను. లెమన్ ఒక నిమ్మకాయ బద్ద తీసుకుంటున్నానండి. మొత్తం దీంట్లో పిండేస్తున్నాను. నేను సబీనా పౌడర్ సాల్ట్లో నిమ్మకాయ చెక్కని ఇలా పిండేసేస్తున్నానండి. ఇలా పిండేసేసండి. ఈ మూడు బాగా క్లీనింగ్కి బాగా హెల్ప్ అవుద్దండి సబీనా పౌడరు. తప్పకుండా యూస్ చేసి చూడండి ఎలా క్లీన్గా వస్తాయి నీట్గా. అసలు మనం శ్రమ పడాల్సిన అవసరం అయితే అస్సలు లేదండి. ఈ మూడుని అయితే ఒక స్పూన్ తీసుకొని మొత్తం మిక్స్ చేసేసుకోండి, మూడు కూడా కలిసిపోయేటట్టుగా. సబీనా పౌడర్, సాల్ట్, నిమ్మ లెమన్ అండి. ఇలా బాగా మిక్స్ చేసుకున్నాం కదా. అసలు బకెట్స్ చూసారా ఎంత తెల్లంగా, అసలు అంత సబ్బు నీళ్ళన్నీ పేలిపోయి ఎంత బాగా అయిపోయినాయి చండాలంగా. మగ్స్ చూసారా ఎంత గారబట్టిపోయినట్టు ఎలా ఉన్నాయి. వీడియో కోసం అయితే ఉంచానండి. ఇలా ఉన్నప్పుడు మనకు చిరాకు చిరాకుగా ఉంటుంది. ఒక స్కెబ్బర్ తీసుకోండి, స్టీల్ది కాదండి. ఈ పౌడర్ని ఇలా తీసుకోండి. ఇలా తీసుకొని బకెట్స్కి చూపించిన విధంగా ఇలా రుద్దేసేయండి. చూసారా, ఇలా పెట్టంగానే అసలు ఎంత బాగా నీట్గా అసలు పోతుందో మొత్తం. తెల్లంగా పేరుకుని పోయిందండి బకెట్స్ అనేది. కొంచెం వాటర్ తడుపుకోండి మీరు. మన బకెట్స్ అన్నీ ఇలా ఉన్నప్పుడు వాసన వచ్చేస్తూ ఉంటాయండి. మొత్తం ఇలా చేసేసేయండి. నీళ్ళు పోసుకున్నప్పుడు అయితే వాసన వచ్చేస్తూ ఉంటాయండి మనం ఇలా క్లీన్ చేసుకోకపోతే. చాలా చూసారా ఎంత వస్తుందో అసలు. ఇప్పుడు నేను వాటర్ పోసి క్లీన్ చేసి చూపిస్తాను చూడండి.
చూసారా ఎంత నీట్గా వచ్చేసిందో. మనం ఎక్కువ శ్రమ పడాల్సిన అవసరం అయితే లేదండి. చాలా అంటే చాలా నీట్గా వస్తుంది. నీళ్ళు ఇలా క్లీన్ చేసేసుకోవటమేనండి. చూసారా బయట అంతా ఎంత నీట్గా ఎంత క్లీన్గా వచ్చేసిందో. మగ్గు కూడా చూసారా ఎంత నీట్గా వచ్చేసిందో. ఇలా క్లీన్ చేసుకుంది తప్పకుండా ఫ్రెండ్స్, చాలా ఈజీ. మనం క్లీన్ చేసుకోకుండా వాటర్ వాడకూడదండి, మనకి హెల్త్ ఇష్యూస్ కూడా. తప్పకుండా ఎప్పటికప్పుడు బాత్రూమ్ మగ్స్ కానివ్వండి, బకెట్స్ కానీ క్లీన్ చేసుకుంటూ ఉండాలండి. మన సెకండ్ టిప్ వచ్చేసి చిన్నులపాయలు అండి. చిన్నులపాయలు మనం తీయాలంటే ఇలా గోర్లతో పెట్టి తీస్తూ ఉండాలి. ఇలా గోర్లు పోతూ ఉంటాయి, మనకి గట్టిగా ఉండి రావు. అలా నూనె రాసి ఎండలో పెట్టాల్సి వస్తుంది. అలా పెట్టాల్సిన అవసరం లేకుండా మనం చిన్నులపాయలు ఎన్ని కేజీలు అయినా సరే అండి, 10 కేజీలు అయినా సరే నిమిషాల్లో తీసేది. ఇలా మధ్యలో ఘాటు చూపించిన విధంగా ఇలా తీసుకోండి. ఈజీగా అయితే నిమిషాల్లో 10 కేజీల దాకా కూడా తీసేయచ్చండి. చాలా ఈజీగా ఊడొస్తాయి. చాకు ఇలా ఘాటు పెట్టేసింది మధ్యలో చిన్నులపాయకి ఇలా పెట్టేసేసి పొట్టుని ఇలా లాగేసామనుకోండి ఈజీగా వచ్చేస్తాయి. తప్పకుండా ఈ టిప్స్ని అయితే యూజ్ఫుల్ చేసుకోండి ఫ్రెండ్స్, చాలా ఈజీ అండి అసలు. చూడండి ఇలా మధ్యలో చూపించిన విధంగా ఈ పొట్టుని ఇలా లాగేసామనుకోండి ఊరికనే ఊడొచ్చేస్తుంది. ఇలా ఎన్ని పాయలను కూడా ఈజీగా తీసేయచ్చండి. చూడండి మధ్యలో ఘాటు పెట్టేసుకున్నాం అనుకోండి, మనం అప్పుడు ఎండబెట్టాల్సిన అవసరం లేదు, నూనె రాసి ఎండలో పెట్టాల్సిన అవసరం లేదు, మన గోర్లతో కష్టపడి తీయాల్సిన అవసరం లేదు. నిమిషాల్లో ఈ 10 కేజీల దాకా కూడా తీసేయచ్చండి చిన్నులపాయలు అనేది. తప్పకుండా యూజ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఏ tips యూజ్ చేశారని నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చూసారు కదా ఎంత ఈజీగా వచ్చేస్తున్నాయి. మేము చిన్నులపాయలు అనేది అన్నింటిలోకి అయితే యూజ్ చేస్తూ ఉంటామండి. యూజ్ చేసినప్పుడు తీసుకోవాలంటే శ్రమ పడాల్సిన అవసరం లేకుండా ఇలా ఈజీగా తీసుకోండి. ఈ tips అయితే చాలా యూజ్ఫుల్ అవుతుంది, తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. చూసారా ఎన్ని చిన్నులపాయల్లో మీతో మా ఒక్క నిమిషం కూడా కాదు కదండి, అసలు సెకండ్లో తీసేసినట్టు తీసేసాను. చూసారా పొట్టు ఎక్కడ లేకుండా నాప్తో చూపించిన విధంగా చాకుతో మధ్యలోనే ఘాటు పెట్టుకోండి. ఇలా మధ్యలోనేనండి ఇలా ఘాటు పెట్టేసామనుకోండి, రెండు వైపులు ఇలా తీసేస్తే ఊరికనే ఊడొచ్చేస్తుంది. మనం దీనికోసం శ్రమ పడాల్సిన అవసరం అయితే లేదు, రెండు వైపులు కూడా. సెకండ్ టిప్ అయితే చేస్తే బిర్యానీ ఆకులు 3 మిక్సీకి వేసేసుకుంటున్నానండి. దేనికి యూజ్ చేస్తాననేది చూపిస్తాను. ఇలా మనం తీసుకున్నాం కదా, ఇలా మిక్సీ చేసుకుని మెత్తంగా ఈ పౌడర్ అంతా దీంట్లో వేసేసేయండి. మంచి ఫ్లేవర్ని ఇస్తుందండి. దీంట్లో వాటర్ పోసేసుకోండి, బిర్యానీ ఆకుల పౌడర్. ఇలా ఒక కర్పూరం బిళ్ళ ఉంది కదా, కర్పూరం బిళ్ళని ఇలా పొడి చేసేసుకోండి. ఇది బాగా కొంచెం మిక్స్ అయ్యేలాగా కలుపుకోండి. ఇలా బకెట్లో ఒక వాటర్ తీసుకోండి. ఇలా తుడుచుకోవడానికి ఫ్లోర్కి చాలా బాగా యూజ్ చేస్తుందండి. ఈ వాసన అనేది ఈగలు దోమలు అయినా మనకి ఏమీ వాలవు. ఈ వాటర్ అని దీంట్లో ఉంచేసేయండి.
ఇల్లు తుడిచే కర్రని దీంట్లో పెట్టేసేసుకుని ఈ వాటర్తో ఇల్లంతా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, చాలా నీట్గా పనిచేస్తుంది. ఇల్లు కూడా చాలా శుభ్రంగా ఉంటుందండి. ఈగలు దోమలు ఏమీ వాలకుండా, బండ్లు కూడా మెరుస్తూ ఉంటే షైనింగ్ వస్తుంది బాగా. తప్పకుండా యూజ్ ఇల్లు తుడుచుకోవడానికి బాగా బిర్యానీ ఆకు స్మెల్ అనేది బాగా వస్తుందండి. ఆ ఫ్లేవర్ అనేది, బండలు కూడా షైనింగ్ అనేది బాగా నీట్గా. సరే, ఎంత నీట్గా ఉన్నాయో బండ్లు ఫ్లోర్ క్లీన్ చేసిన తర్వాత. ఫోర్త్ టిప్ వచ్చేసి ఇలా గడపలకి వచ్చి చెదులు పట్టేయకుండా మనం ఎలా ఈ చెదుల్ని ఎలా పోగొట్టాలో చూపిస్తానండి. మనం గడపలు అనేది చెదులు పట్టేస్తూ ఉంటుంది. దానికోసం అయితే చెదులు పట్టకుండా మనం ఇంట్లో ఎలా గడపలను క్లీన్గా పెట్టుకోవాలి, నీట్గా చెదులు పట్టిన చెదుల్ని ఎలా చేసుకోవాలని చూపిస్తున్నానండి. ఇంకా పట్టకుండా ఏ గుమ్మాలకి గడపలకు కూడా. దీనికోసం నేను బేకింగ్ పౌడర్ తీసుకున్నాను, సాల్ట్ తీసుకున్నాను, కొంచెం పసుపు, కర్పూరం బిళ్ళ ఉంది కదండి, దాన్ని పౌడర్ చేసి వేయండి. ఈ నాలుగు మిక్స్ చేసేసేయండి. మన గడపల కాడ ఏడాడ చెదులు పట్టిందో వాటికి అన్నిటి కాడ వేయండి. బొద్దింకలు తిరిగే కాడ కూడా వేసినా కూడా అస్సలు బొద్దింకలు కానివ్వండి, చెదులు కానివ్వండి, పురుగులు కానివ్వండి, ఏదైనా సరే పట్టకుండా ఉంటాయండి. ఈ నాలుగు తప్పకుండా యూజ్ చేయండి. ఇదిగోండి, ఇలా తీసుకొని గడపల దగ్గర మనం చెదులు పట్టేసిన కాడ ఇలా వేసేసామనుకోండి, ఇంకా చెదులు ఉన్న చెదులన్నీ పురుగులన్నీ చచ్చిపోయి ఇంకా పట్టకుండా గడపలు పాడవకుండా ఉంటాయండి. మనకి చాలా బాగా యూజ్ అవుద్ది. తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇలా వేసేసేయండి. ఇంక జీవితంలో గడపలకి చెదులు పట్టకుండా అయితే ఉంటుందండి. తప్పకుండా యూజ్ చేసి ఎలా వచ్చిందని కామెంట్ చేయండి. మన ఫిఫ్త్ టిప్ వచ్చేసి చపాతీ కర్ర ఉంది కదండి. మనం చపాతీలు ఇలా చేసేసుకుంటా ఉంటాం తుడిచేసుకొని. తుడుచుకుని చపాతీలు చేసిన తర్వాత మళ్ళీ ఆ చపాతీ కర్రని అయితే ఇలా పెట్టేసుకుంటా ఉంటామండి. ఇదిగోండి, ఇలా చపాతీలు చేసిన తర్వాత ఈ చపాతీ కర్రని ఇలా తుడిచేసి ఇలా పెట్టేసుకుంటా ఉంటామండి. క్లీన్ చేయకుండా ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటా ఉండాలండి. లేకపోతే ఈ స్మెల్ అనేది బొద్దింకలు వచ్చేస్తూ ఉంటాయి ఇంట్లో. ఇలా మనం వాటర్తో ఎప్పటికప్పుడు క్లీన్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, అసలు ఇంట్లో వంటగింట్లో అసలు బొద్దింకలు అనేది అస్సలు రావండి. ఇలా పెట్టేసుకుంటా ఉంటే బొద్దింకలు అన్నీ వస్తూ ఉంటాయి. మనం అన్నం మీద వాటి అన్నం గిన్నెల మీద వాటి మీద పాకుతూ ఉంటాయండి. ఇల్లంతా తిరుగుతూ ఉంటాయి. ఇలా తిరగకుండా ఇలా క్లీన్ చేసి పెట్టుకోండి. మన సిక్స్త్ టిప్ వచ్చేసి ఇలా అట్లు పెనం మీద అట్లు పోసుకుంటా ఉంటే అట్లు ఇరిగిపోతూ ఉంటాయి. ఇలా జిడ్డుగా ఉంటాయండి. ఇలా పెట్టేసుకుంటా ఉంటాం. వాడిన తర్వాత ఆ జిడ్డు అనేది పోకుండా అలాగే పాడైపోతూ ఉంటుంది పెనం అనేది. మన ఇది ఎలా క్లీన్ చేసుకోవాలో చూపిస్తానండి. అట్టు ఇరగకుండా మనకి ఎలా వస్తుంది. ఇలా అయితే పొయ్యి వెలిగించేసేసి పెనం ఇలా పెట్టేసేయండి. పెనం మీద అయితే ఇలా సాల్ట్ వేసేసేయండి. మన ఇంట్లో వాడే సాల్టేనండి. మన డీప్ ఫ్రిడ్జ్లో ఐస్ గడ్డలు ఉంటాయి కదండి, ఈ ఐస్ గడ్డలతో పెట్టి రుద్దేస్తాము. ఇలా ఐస్ గడ్డలు పెట్టేసేసి మొత్తం పెను మొత్తం రుద్దేసేయండి. ఆ కూలింగ్కి మనకి అసలు అట్ట అనేది అస్సలు ఇరగదండి. ఇలా రుద్దేసేయండి. మీరు అంట్లోకి ఏ లిక్విడ్ అయితే వేసుకుంటారో ఇది కూడా కొంచెం వేసేసి మొత్తం క్లిక్ చేసేసేయండి. బాగా నీట్గా మనకు అట్లు కూడా నీట్గా వచ్చేస్తాయండి, ఇరగకుండా. ఇప్పుడు మీకు వాష్ చేసి చూపిస్తాను చూడండి. చూసారా పెను ఎంత నీట్గా అయిపోయిందో. అట్టేసామనుకోండి అసలు అట్టు అనేది అస్సలు ఇరగదండి. తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ 6 tips కూడా చాలా యూజ్ఫుల్. అట్టేసి కూడా చూపిస్తున్నాను ఇదిగోండి.
ఇలా వేసేసుకోండి. అస్సలు ఊరికనే ఊడొస్తుందండి మనకి పెనం మీద. ఇదిగోండి అట్టు చూసారా, విరగకుండా మనకి ఎలా ఊడొస్తుందో. నేను ఇంకా ఇడ్లీ పిండితో అండి వేసింది అట్టు అనేది. ఇడ్లీ పిండి ఉంది, ఇడ్లీ పిండితో చూపిస్తుంది. అంతేనండి, అన్ని tips కూడా 6 tips కూడా చాలా యూజ్ఫుల్ అవుతుంది. తప్పకుండా ట్రై చేసి ఏ tips యూజ్ఫుల్ చేసుకున్నారని నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.